పాలిటి పెన్నిది, బడుగు బలహీన వర్గాల పాలిటి సన్నిధి. ఏ కార్యకర్త అయినా సరే కష్టంలో ఉండి అన్నా అంటే నేను ఉన్నా అని భరోసా ఇచ్చేటువంటి శ్రీ గౌరవనీయులు సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారికి జోనల్ ఆర్టీసీ చైర్మన్గా ఇవ్వడాన్ని మా కార్యకర్తలైతేమే, మా కుల సంఘ బంధువులైతేమే ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తూ, సార్ గారు రేపు ఆర్టీసీ జోనల్ చైర్మన్గా పదవి బా బాధ్యతలు చేపడుతున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. నా బాటి నా నాలాంటి కార్యకర్త భారతీయ జనతా పార్టీ కోసం పోరాటం చేస్తూ, పోరాటాల్లో ఎటువంటి చిక్కులు వచ్చినా సరే, పోలీసు వారు మమ్మల్ని అరెస్ట్ చేసినా సరే, సార్కు ఫోన్ చేసి, సురేష్ రెడ్డి సార్కు ఫోన్ చేసి, సార్ నన్ను పోలీసులు అరెస్ట్ చేశారు, నేను ప్రజా పోరాటాలు చేస్తున్నాను, భారతీయ జనతా పార్టీ తరఫున పోరాడుతున్నాను, అధికార పార్టీ మాటలని నన్ను అరెస్ట్ చేశారని ఏ కార్యకర్త చెప్పినా సరే వెంటనే ఎక్కడైతే ఏ మండలంలో అయితే కార్యకర్తను అరెస్ట్ చేశారో ఆ మండల పోలీస్ స్టేషన్కి సార్ వచ్చి పోలీసులను ఎదుర్కొని నా బోట్ నా నాలాంటి కార్యకర్తలకు భరో భరోసా ఇచ్చే మా నాయకుడికి పదవి రావడం మేమంతా ఆనందిస్తున్నాం. అంతేకాదు, రాబోయే రోజుల్లో మా సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారు అనేక ఉన్నత పదవులు అలంకరించాలని, మా కార్యకర్తలకి అనేక మంది పనులు చేయాలని, ఆయనకు ఎన్ని పదవులు అలంకరించినా మాకు వచ్చినట్టే అని సన్నపురెడ్డి సురేష్ గారికి రెడ్డి గారికి కానీ పదవి వస్తే ప్రతి కార్యకర్తగా వచ్చినట్టే మేము భావిస్తాం. ఎందుకంటే మా పట్ల, మా కార్యకర్తల పట్ల, మా కుల బాంధవుల పట్ల ఒక బంధువుగా ఉండి మమ్మల్ని ఆదుకుంటున్నాడని ఆదుకుంటూ ఆదుకుంటమే కారణం. నన్నే కాదు, నాలాంటి కార్యకర్తలు ఎంతో మందికి భరోసా ఇస్తూ వాళ్ళని కాపాడుకుంటూ పార్టీని అభివృద్ధి చేస్తున్నటువంటి రే మా సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారు రేపు పదవీ బాధ్యతలు చేపడుతున్న సందర్భంగా మనసు మనసు పూర్తిగా శిరస్సు వంచి ఆయన పాదాలకు వందనం చేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆయన ఇంకా ఎన్నో అత్యున్నత పదవులు అలంకరించాలని మనసు పూర్తిగా వెంకటేశ్వర స్వామికి వేడుకుంటున్నాం.